జై వాసవి. VCI వారి నిత్యవార్త సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ వాసవి అమ్మవారి జయంతి. V two one zero A గొల్లప్రోలులో అమ్మవారి జయంతి వేడుకలు. V two one five A జిల్లాలో జయంతి నాడు రాజమండ్రిలో మజ్జిగ పంపిణీ. వి టూ జీరో ఫోర్ ఏలో ఆర్సీ విజిట్, అమ్మవారి జయంతి వేడుకలు. V two one five A జిల్లాలో మల్లన్నపేటలో ఆర్సీ విజిట్. భువనగిరిలో జయంతి వేడుకలు. V two zero four A జిల్లా వాసవి మణికంఠ క్లబ్ సత్తెనపల్లి చీరా సారే సమర్పణ. క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ వాసవి అమ్మవారి జయంతి. V two one zero A గొల్లప్రోలులో అమ్మవారి జయంతి వేడుకలు. అమ్మవారి జయంతి సందర్భంగా గొల్లప్రోలు VASAVI CLUB కపుల్స్ ఆధ్వర్యంలో అమ్మవారి గ్రామోత్సవ ఊరేగింపు కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ఊరేగింపు కార్యక్రమంలో international vice president multiple Kusumanchi Paparao, region chairman Shri Grandhi Lachanna, region secretary Gandeti Ramakrishna, zone chairman Kedari Shetty, V V Chalapathirao, Gollapudi Sai Chalamayya, ఉమ్మడి జిల్లా ARYA VYSYA సంఘ గొల్లప్రోలు మండల ప్రెసిడెంట్ శ్రీ కేదారి శెట్టి, నానాజీ, పూర్ణ వెంకట సత్యనారాయణ, శ్రీను, ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లు, VASAVI CLUB సభ్యులు, ARYA VYSYA సంఘ సభ్యులు పాల్గొన్నారు. తర్వాత గొల్లప్రోలు పరిసర ప్రాంత ఆడపడుచులు అందరి చేత కుంకుమ పూజా కార్యక్రమాలు జరిగాయి. అనంతరం ప్రసాద వితరణ జరిగింది. జయంతి నాడు రాజమండ్రిలో మజ్జిగ పంపిణీ. vasavi matha జన్మ దినోత్సవం సందర్భంగా V two one five A జిల్లా VASAVI CLUB రాజమహేంద్రవరం క్లబ్ తరపున రాజమండ్రి గోదావరి గట్టున వెంచేసి ఉన్న vasavi matha ఆలయంలో భక్తులకు మజ్జిగ పంపిణీ, అమ్మవారికి చీర, సారే, పసుపు, కుంకుమ, పువ్వులు, పళ్ళు ప్రదానం చేశారు. అనంతరం భక్తులకి ప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ఆర్సీ విజిట్ అమ్మవారి జయంతి వేడుకలు. V two zero four A Vasavi Club families Narasaraopet region chairman అవగాహన పర్యటన సందర్భంగా అమ్మవారి జయంతి పురస్కరించుకొని ఆర్సీ భోగవరపు బాలపావని ఆధ్వర్యంలో వాసవి అమ్మవారి గుడిలో పూజా కార్యక్రమం నిర్వహించారు. స్థానిక ఆవుల సత్రంలో ఆవులకు దాన వేశారు. పేదలకు వేసవిని ఉపశమనంగా గొడుగులు, ప్రసాదం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో భోగవరపు బాలపావనితో పాటు Mandava Venkataratnam, Govinda, Ramanujacharyulu, family club president Adilakshmi, Vasavi, Pratyusha, platinum president Mohar Kumar, global president Kapalavayi Lakshmi, Shyamaladevi, శారదగాలు పాల్గొన్నారు. మల్లన్నపేటలో R C visit. Vasavi Club Mallannapeta R C అవగాహన పర్యటనలో vasavi matha జయంతి సందర్భంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి పేదలకు బియ్యం, ఇంటర్ విద్యార్థినులకు నగదు, స్కాలర్షిప్స్ అందజేశారు. ఆ తర్వాత మజ్జిగ పంపిణీ చేశారు. V two one five A region five region chairman Nooli Lakshmana Swamy దంపతులను సత్కరించారు. భువనగిరిలో జయంతి వేడుకలు. మే ఎనిమిదవ తేదీన బుధవారం శ్రీ vasavi matha కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా VASAVI CLUB INTERNATIONAL వారి ఆదేశానుసారంగా క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ ప్రకారం VASAvi CLUB Yadadri Bhuvanagiri club ఆధ్వర్యంలో స్థానిక అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రధాన పూజారి శ్రీ నరేంద్ర శర్మ, జూనియర్ పూజారి త్రివారి గార్ల ఆధ్వర్యంలో అమ్మవారి కుంకుమార్చన, ఒడిబియ్యం, మంగళహారతులు స్థానిక వాసవి వనితల ఆధ్వర్యంలో రంగరంగ వైభవంగా జరిగింది. హాజరైన వాసవి వనితలకు అమ్మవారి వాయనము, తాంబూలము, అమ్మవారికి సమర్పించిన చీరల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షుడు Jeedigam Lakshmaiah, secretary Suggula Chandrasekhar, treasurer Koditala Karunasagar, region chairman Tatipalli Ravinder, zone chairman Pokala Somanna, ఉపాధ్యక్షుడు పద్మాల ప్రభాకర్, మాజీ జోన్ చైర్మన్ చీకటిమల్ల రాములు, గురుస్వామి, సభ్యులు అవారు నాగేందర్ పాల్గొన్నారు. వాసవి మణికంఠ క్లబ్ సత్తెనపల్లి చీరా సారే సమర్పణ. V two zero four A జిల్లా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా సత్తెనపల్లి వాసవి మణికంఠ క్లబ్ ఆధ్వర్యంలో వాసవి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి పసుపు, కుంకుమ, సారే సమర్పించారు. గోశాలలోని గోవులకి దాన వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ ARYA VYSYA సంఘం అధ్యక్షులు బచ్చు కొండలకు సభ్యులు సారెను అందించారు.
ఈ కార్యక్రమంలో వాసవి మణికంఠ క్లబ్ అధ్యక్షులు కొప్పూర ఊరి Kashi Venkata Subbarao, Gopala trends secretary Surya Srinivasarao, treasurer Devarasetti Kashi Visweswararao, club సభ్యులు పాల్గొన్నారు. ఇంతటితో నేటి నిత్యవార్త సమాప్తం. తిరిగి మరలా ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.